ఓరి దేవుడా, అటు పరువు బాయ ఇటు బంగారం బాయ. ఎవడ్రా నా ఇంట్లో దొంగ? నా సొంత గాజులే మాయం చేస్తారా? ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అంటారు. ఇప్పుడు ఆ దొంగని నేను ఎట్లా పట్టుకోవాలి?
మంగమ్మ, ఆ గాజుల సంగతి తర్వాతనే, ముందుకి ఫోన్ సంగతి చూడు. వాడు ఫోటోలు పంపేస్తాడు, మన పరువంతా గాల్లో కలిసిపోద్ది. ఇప్పుడు లిఫ్ట్ చేయాలా వద్దా? మోగుతుంటే గుండె ఆగిపోయేంత పని అవుతుంది. వామ్మో వద్దు నాన్న, లిఫ్ట్ చేస్తే బూతులు తిడతాడు, చెయ్యకపోతేనేమో ఫోటోలు పెడతాడు. అసలు ఇప్పుడు మనం అందరం కలిసి కట్టు కట్టుకొని బావిలో దూకడం మంచిది నాన్న.
ఇక నోరు ముయ్యండి అందరూ, పిరికి పందల్లాగా మీరు మీ ఏడుపులు. ఇగో మామ, ఆ ఫోన్ ఇటు. భయపెడితే వాడు ఇంకా భయపడతాడు. వాడికి రివర్స్ గేర్లో సమాధానం చెప్తేనే సెట్ అవుతాడు.
అమ్మో వద్దమ్మా సత్య, వాడు అసలే డేంజర్ గాడు, పెద్ద సైకో వాడు. హలో నారాయణ, టైం అయిపోయింది, ఫోటోలు సెండ్ చేస్తున్నా. 1 2.
ఏయ్ ఆగురా బచ్చా, ఎవడ్రా నువ్వు బెదిరించేది? నారాయణ అనుకున్నావా భయపడ్డానికి? ఇక్కడ ఉంది ఎవరో తెలుసా? Cyber crime SI Simhachalam. మేమిప్పుడు పోలీస్ స్టేషన్లోనే ఉన్నాం. నీ నెంబర్ ఆల్రెడీ ట్రాకింగ్లో పెట్టినాం. నీ లొకేషను బీహార్ అని చూపిస్తుంది. అక్కడికి మా స్పెషల్ టీము ఇప్పుడే బయలుదేరింది.
సార్ సార్, ఓ సారీ మేడం, నన్ను వదిలేయండి మేడం, నేను జస్ట్ కాల్ సెంటర్ వాడిని, ఓనర్ వేరే ఉన్నాడు, నన్ను వదిలేయండి ప్లీజ్ మేడం.
ఇంకా ఓనర్ గారిని కూడా లేపేస్తాం. ఇంకోసారి ఈ నెంబర్కి ఫోన్ వచ్చినా మెసేజ్ వచ్చినా నీ ఫోటోలు తీసి దేశం మొత్తం మోస్ట్ వాంటెడ్ అని పోస్టర్లు వేస్తా బిడ్డ. కాల్ కట్ చేయరా స్క్రాప్ వెదవా. ఇగో చూసిర్రా, అంతే స్విచ్ ఆఫ్ చేసిండు. భయంతో ఇంకో వారం రోజుల వరకు ఫోన్ కూడా ముట్టుకోడు.
అబ్బో సత్య, నువ్వు నిజంగా సూపరే. ఆ టైంలో ఎస్ఐ సింహాచలం అని ఎలా తట్టిందే నీకు? నాకైతే ప్యాంటు తడిసిపోయేది. బతికేసాం సత్య, గండం మొత్తం గట్టెక్కింది, మన పరువు నిలబడింది. Thank you సత్య, నువ్వు మా పాలిట దేవతవమ్మా.
ఆపండి మీ సంబరాలు. లోను గొడవ ఆగింది, మరి నా బంగారం గొడవ ఏంటి? నా ఒరిజినల్ గాజులు ఎవరు మార్చారు? ఇవి నకిలీవని నాకు ఇప్పుడే తెలిసింది. అంటే మన ఇంట్లోనే మీలో ఎవరో ఒకళ్ళు దొంగతనం చేసి ఉంటారు. నిజం చెప్పండి, ఎవరు? సత్య, ఇప్పుడు నువ్వే ఈ పంచాయతీ చేయాలి. ఈ ముగ్గురులో దొంగ ఎవరో తేల్చిపడేయ్. సరే అత్తమ్మ, డిటెక్టివ్ సత్య దిగిందిగా, దొంగ దొరక్క ఎక్కడికి పోతాడులే. ముందుగా మన రమ్మీ రాజా గారు. మావా నిజం చెప్పు, లోన్ యాప్లో డబ్బులు పోయాక మళ్ళీ ఆడడానికి ఈ గాజులు కొట్టేశారా?
అమ్మ తోట సత్య, కిట్టు మీద ఒట్టు, నేనేం చేయలేదు. నేను అప్పులు చేస్తాను కానీ ఇంట్లో దొంగతనం చేసేంత దరిద్రుణ్ణి కాదు. నన్ను నమ్మండి, కావాలంటే నా జేబులు చెక్ చేసుకోండి.
మరి నువ్వా రాదా? నీకు నగలంటే పిచ్చి కదా. మొన్న నా దగ్గర ఒక్క నగ కూడా లేదు, నా మెడంతా బోసిపోయిందని ఏడ్చినావు. అత్తయ్య పడుకున్నప్పుడు నువ్వే మార్చేశావా? అవ్వ అక్క, ఎంత మాట అన్నావు. నేను అమాయకురాలక్క, నాకు నగలంటే ఇష్టమే, కానీ అత్తమ్మని దోసుకునే రకం కాదు నేను. కావాలంటే నా బ్యాగు బీరువా అన్నీ చెక్ చేసుకో, నాకే పాపం తెలియదక్క.
సత్య, రాదంత పని చేయదులేవే, పాపం పిరికిది, బొద్దింకని చూస్తేనే పారిపోద్ది.
ఒరే కిట్టు, నువ్వు దానికి అంతలాగా సపోర్ట్ ఇవ్వకు. ఆఫీసులో ఎవరికైనా అప్పుండి కొంపదీసి నువ్వేమన్నా తీసావా?
అమ్మా, నేను తీస్తే మళ్ళీ నేనే వాటిని అమ్మడానికి ఎందుకు వెళ్తా? నాకు అవి తెలుసుగా నకిలీవని. ఆ షాప్ వాడి దగ్గర పరువు ఎందుకు తీసుకుంటా? లాజిక్ మిస్ అవుతున్నావు మంగమ్మ.
అత్తమ్మ, బావ చెప్పింది కూడా నిజమే. మామకి అంత సీన్ లేదు, రాధకేమో అంత ధైర్యం లేదు. మరి బయట దొంగ వచ్చాడా అంటే తలుపులు బద్దలు కొట్టిన ఆనవాళ్ళు లేవు. దొంగ లోపలే ఉన్నాడు, కానీ మన కళ్ళ ముందు లేడత్తమ్మా. ఏందే సత్య నీ మాటలు? దయ్యం వచ్చి తీసుకెళ్ళిందా? కొంపలో దయ్యాలు తిరుగుతున్నాయా? దయ్యం కాదత్తమ్మా, మనిషే. ఇదిగో ఈ ఫోన్లో ఈ ఫోటో చూడు. ఆ ఫోటో ఎప్పుడు దిగారు? మొన్న సంక్రాంతికి తీసిందే, నా కూతురు సుజి వచ్చినప్పుడు. అప్పుడు నాకు బాగా జ్వరం ఉంది, అది నన్ను చూడడానికి వచ్చింది. ఇగో ఇక్కడే ఉంది అత్తమ్మ లాజిక్. ఆ ఫోటోని కొద్దిగా జూమ్ చేసి చూడండి. గా ఫోటోలో సుజీ చేతికి ఏమున్నాయి? అయ్యో గాజులత్తమ్మ, సేమ్ టు సేమ్ నీలాగే ఉన్నాయి. కరెక్ట్. మరి అప్పుడు నీ చేతికి ఏమున్నాయి అత్తమ్మ? అదేంది అట్లా అడుగుతావు, నా చేతికి కూడా గాజులే ఉన్నాయిగా. ఉన్నాయి అత్తమ్మ, కానీ అవి కొత్త దానిలాగా మెరుస్తున్నాయి. పాత బంగారం అయితే అంత షైనింగ్ ఉండదుగా. ఆ రోజే నీకు జ్వరం వచ్చి మత్తులో ఉన్నప్పుడు అమ్మ అమ్మ అని ప్రేమలుగా పోసి నీ ఒరిజినల్ గాజులు తీసి నకిలీ గాజులు నీ చేతికి తొడిగిపోయింది నీ బిడ్డ.
ఏంటి సుజీనా నా కూతురా? గది అంత పని చేసిద్దా? దానికి నా బుద్ధులు వచ్చినాయా?
నోర్మి సత్య, నా కూతురు అలాంటిది కాదు, అది మహాలక్ష్మి. దానికి లేనిదేంటి? వాళ్ళ అత్తగారు కోటీశ్వర్లు. నా రెండు గాజుల కోసం అది దొంగతనం చేస్తుందా? నీకు నా కూతురు అంటేనే కుళ్ళే. నాదేం కుళ్ళు కాదత్తమ్మా, క్లారిటీ కావాలంటే ఇప్పుడే నీ బిడ్డకి వీడియో కాల్ చెయ్యి, తేలిపోద్ది. ఎవరో వస్తున్నారు. What is this mummy, gate తీయడానికి కూడా మనుషులు లేరా ఇంట్లో? ఎంతసేపు అలాగే నిల్చొని ఉండాలి? సుజీ అమ్మా నువ్వా? ఇప్పుడే నీ గురించి తలుసుకున్నాను తల్లి, నూరేళ్ళు నీకు. రా లోపలికి పోదాం.
రారా చెల్లి, బాగున్నావారా?
ఆగన్నయ్య, don't touch me. ప్రయాణం చేసి వచ్చా, డస్ట్ ఉంటుంది, అలర్జీ వస్తుంది నాకు. Hi daddy, hi Satya, hi Radha. ఏంటి అందరూ ఇలా హాల్లో అసెంబ్లీలో నిల్చున్నట్టు నిల్చొని సీరియస్గా డిస్కస్ చేస్తున్నారు? ఏం లేదు సుజీ, ఇంట్లో ఒక చిన్న ఎంక్వైరీ జరుగుతుంది, కరెక్ట్ టైంకి వచ్చావు. ఏంటి ఎంక్వైరీయా? నా మీద ఏమైనా IT raid జరుగుతుందా? జోకా? జోక్ కాదు సుజీ, సీరియస్. అత్తమ్మని అడుగు, నీ అనుమానం తీర్చుకో, భయపడకు. అది సుజీ, ఏమనుకోకమ్మా, మొన్న నువ్వు వచ్చినప్పుడు నా చేతి గాజులు ఏమైనా చూసావా? అంటే అవి మారిపోయినాయి, ఎవరు నకిలీవి పెట్టారు. నాకెందుకో నువ్వే. ఓహో అదా మ్యాటర్. అవి ఎవరో మార్చలేదు మమ్మీ, నేనే మార్చాను.
ఏంటి
నువ్వా? ఎందుకు తల్లి? అడిగితే నేనే ఇచ్చేదాన్ని కదా, దొంగలా ఎందుకు చేసావు? What you mean దొంగ? ఇది నా పుట్టిల్లు, నీ బంగారం మీద కూతురుగా నాకు హక్కు ఉంది. నేను అడగడం ఏంటి, తీసుకోవడమే. రేపొద్దున ఆ సత్యగారికి రాధగారికి ఎక్కడ రాసిస్తావో అని నా వాటా నేనే తీసుకున్నా, తప్పేముంది? వాటా అంటే అడిగి తీసుకోవాలి సుజి. నిద్రలో ఉన్న తల్లి చేతి నుంచి దొంగతనం చేయకూడదు, దాన్ని హక్కు అనరు, దొంగతనం అనే అంటారు. గిప్పుడే ఆ గాజులు తీసి అత్తమ్మ చేతిలో పెట్టు, లేకపోతే బాగుండదు. షటప్ సత్య, మా అమ్మతో నేను మాట్లాడుతున్నా, మధ్యలో నువ్వెవరు? నువ్వు బయట నుంచి వచ్చిన దానివి, నేను ఇంటి రక్తాన్ని. మమ్మీ, నేను ఆ గాజులు తీసుకెళ్ళి అమ్ముకున్నాను, నా పర్సనల్ అవసరానికి వాడుకున్నా, ఇప్పుడు నా దగ్గర లేవు. సో ఆ టాపిక్ కట్ చేయి.
ఏంటే సుజి, అమ్ముకున్నావా? కోటీశ్వర్లో ఇంట్లో ఉంటున్నావు కదవే, నీకు అంత డబ్బు కష్టం ఏంటి? కార్లలో బాగానే తిరుగుతున్నావుగా.
అవన్నీ నీకెందుకు డాడీ, నా లైఫ్ నా ఇష్టం. అయినా నేను వచ్చింది గాజుల గురించి డిస్కషన్ పెట్టడానికి కాదు. దేనికొచ్చావు సుజి? ఏదో తుఫాన్ వచ్చే ముందు ప్రశాంతత లాగా భయంగా ఉంది. భయపడు రాదా, బాగా భయపడు. మమ్మీ, నేను మా అత్తగారింట్లో గొడవ పడవచ్చా, నాకు అక్కడ పడట్లేదు, వాళ్ళతో నేను ఉండలేను. ఇక నుంచి నేను ఇక్కడే ఉంటా పర్మనెంట్గా. నా లగేజ్ కార్లో ఉంది, కిట్టు అన్నయ్య వెళ్ళి తీసుకురాపో, బిఏ సర్వెంట్.
ఏంటి, ఇక్కడే ఉంటావా? అది పర్మనెంట్ గానా? అమ్మో, ఉన్న దరిద్రం చాలదన్నట్టు ఇదొకటి వచ్చింది ఇంకా.
ఉండు తల్లి, ఇది నీ ఇల్లు, ఇక్కడికి రాక ఎక్కడికి పోతావు? కానీ అత్తారింట్లో ఏంటే గొడవ? అవన్నీ నేను తర్వాత చెప్తా కానీ నేను బాగా అలసిపోయాను. ముందు ఆ సత్య కిట్టు ఉన్న మాస్టర్ బెడ్రూము నాకు కావాలి, దాంట్లో ఏసీ ఉందిగా. వాళ్ళని సామాన్లు సర్దుకొని వరండాలో పడుకోమని చెప్పు. ఏయ్, అది మా గది, నువ్వు వచ్చావని మేము బయట పడుకోవాలా? కుదరదు, ఇది మరీ అన్యాయం. కుదరకపోతే మీ పుట్టింటికి వెళ్ళిపో సత్య, ఇది నా ఇల్లు, నా రూల్స్. ఏంటి మమ్మీ చూస్తున్నావు? నీ కూతురు ముఖ్యమా కోడలు ముఖ్యమా చెప్పు ఏదో ఒకటి. అది సత్య, పాపం సుజి కష్టాల్లో ఉంది కదే, కొన్నాళ్ళు అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్, నా మోహం చూసి. ఏంటి అడ్జస్ట్ అవ్వాలా? దొంగతనం చేసిన దానికి మర్యాదలా? సరే చూద్దాం ఈ ఇంట్లో ఆడపడుచు పెత్తనం సాగుతుందో లేక ఇంటి కోడలు పవర్ గెలుస్తుందో. ఈ రోజు నుంచి నీకు నా యుద్ధం ప్రకటిస్తున్నా సుజి, రెడీగా ఉండు. సరే రెడీ, చూసుకుందాం.